Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఈజీ కుకింగ్ కిచెన్లో ఎంతో ఎంతో టేస్టీగా డెలీషియస్గా ఉన్నటువంటి ఒక మంచి స్నాక్ ఐటమ్ని చూసేద్దామండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చాలా క్విక్గా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా ఏదైనా స్నాక్ కావాలి అనుకున్నప్పుడు పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టచ్చండి. దీని పేరు ఏంటి అంటే మసాలా బ్రెడ్ టోస్ట్. ఎంతో ఈజీగా ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాము. ముందుగా బ్రెడ్ తీసి ఒక ఫోర్ స్లైసెస్ తీసుకున్నానండి నేను, పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక బౌల్లో శనగపిండి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. One and half table spoon వరకు కార్న్ఫ్లోర్ వేసుకున్నాను. కార్న్ఫ్లోర్ లేకుంటే మైదా అన్న వేసుకోవచ్చు, లేకపోతే రైస్ ఫ్లోర్ అన్న బియ్య పిండి అయినా వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత వేయించి పౌడర్ చేసుకున్న జీరా పౌడర్ అండి. తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేశాను, హాఫ్ టీ స్పూను. మీ కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇది నల్ల జీలకర్ర లేదా కలోంజి వేసాను హాఫ్ టీ స్పూన్ వరకు. తర్వాత ఒక్కొక్కటిగా సన్నగా తరిగిన పచ్చిమిర్చి తరుగు త్రీ చిల్లీస్ తీసుకున్నానండి నేనైతే, కారం తక్కువ ఉన్నాయి కాబట్టి. తర్వాత అల్లం తరుగు అండి, జింజర్ తరుగు అది కూడా వన్ టేబుల్ స్పూన్. తప్పకుండా జింజర్ వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ ఇస్తుంది. కొరియాండర్ లీవ్స్ అనమాట, కొత్తిమీర తరుగు కూడా అది కూడా ఒక వన్ టేబుల్ స్పూను. ఒక మీడియం సైజు చిన్న ఆనియన్ తీసుకొని చాప్ చేసి యాడ్ చేసి యాడ్ చేశాను. తర్వాత మిర్చి పౌడర్ అండి, చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేశాను. కాస్తంత ఒక రెండు చిటికెళ్ళంతా పసుపు పొడి యాడ్ చేశానండి. ఇంకా ఈ మొత్తాన్ని మిక్చర్ని అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మనము వాటర్ యాడ్ చేసుకుంటూ ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. మరీ పలచగా లేకుండా మరీ థిక్గా లేకుండా మన దోశ పిండి కంటే కాస్త థిక్గా ఉన్నట్లు చూసుకోవాలి. ఎక్కువ ఎక్కువ వాటర్ పోస్తే మళ్ళీ వాటర్ వాటర్ అయిపోతుంది. అందుకని జాగ్రత్తగా కొంచెమే ఉంది కాబట్టి మనకు మిక్చరు. ఇందులో కావాలంటే మీరు ధనియా పౌడరు, అల్లం తరుగు బదులుగా ఇది జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక మీ టేస్ట్ని బట్టి, క్రియేటివిటీని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ తక్కువ ఎక్కువ చేసుకోవచ్చు. కలోంజీ సీడ్స్, అల్లం తరుగు మాత్రమే మిస్ చేసుకుండా వేసుకోవాలండి. తర్వాత మనము బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని ఏం ఎడ్జెస్ ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు, కావాలంటే చేసుకోవచ్చు. నేనైతే ఏం చేయలేదు, ఏం పెద్ద తేడా ఏమి ఉండదన్నమాట. మిక్చర్ని అంతా ఒక్కవైపు మాత్రమే చక్కగా అప్లై చేసేసుకొని కాస్త ప్యాన్ ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఆయిల్ కూడా చాలా చాలా తక్కువ పడుతుంది. ఒక్కొక్క బ్రెడ్ స్లైస్ని ప్యాన్ మన సైజుని బట్టి వేసేసుకోవచ్చు. నేనైతే టూ టూ బ్రెడ్ స్లైసెస్ని ఒకసారిగా యాడ్ చేస్తున్నాను. ఎంత ఫాస్ట్గా అయిపోతుంది కదా. మీరు కూడా ఒకసారి తప్పకుండా పిల్లలకి బ్రెడ్ తెచ్చుకుంటుంటారు మామూలుగా ఇంట్లో, ఈ స్నాక్ ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు చేసినా కానీ సూపర్ హిట్ ఇది.
ఇంట్లో నేను నార్మల్గా పిల్లలకు ఇంకా హాలిడేస్ కాబట్టి పిల్లలు ఏదో ఒకటి చేయండి మమ్మీ అంటారు. అందుకనేసి ఇలా బ్రెడ్ తెప్పించుకుంటూ ఉంటాం నార్మల్గా. అన్నీ ఉన్నాయి ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. కొత్తగా మళ్ళీ మనము చీజ్ తెప్పించుకోవాలంట, పన్నీర్ తెప్పించుకోవాలంట, అలాంటివి ఏమీ లేకుండా ఫాస్ట్గా టేస్టీగా ఉండాలి, క్విక్గా అయిపోవాలి. ఇంకంతకంటే ఏం కావాలి చెప్పండి. మంచి సూపర్ స్నాక్ అనమాట. ఒకవైపు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకోసారి జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. మనం వేసిన శనగపిండి అంతా చక్కగా రోస్ట్ అయ్యే విధంగా కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని, కావాలంటే బటర్ వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. నేనైతే ఆయిల్ యాడ్ చేశాను. కాస్త కాస్త ఆయిల్ వేసుకుంటూ, తక్కువ ఎక్కువ మీ ఇష్టం అండి. నూనె నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేశాను. చూస్తున్నారు కదా, లైట్ గోల్డెన్ కలర్ మన స్లైసెస్ అన్నీ వచ్చేసాయి అనమాట. ఎంత క్రిస్పీగా తింటుంటే ఇంకా మరిన్ని తినాలి అనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటాయి. పిల్లలకు డీప్ ఫ్రై లేదు ఇందులో, ఇంకా ఎటువంటి ఎక్కువ సాసెస్ కానీ ఆయిల్ ఐటమ్స్ కానీ యాడ్ చేయలేదు కాబట్టి హ్యాపీగా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ మసాలా బ్రెడ్ టోస్ట్ని ఎంజాయ్ చేయొచ్చండి. మీరు కూడా ఈ రోజైనా రేపైనా ఈవినింగ్ స్నాక్స్ ఇలా పిల్లలు చేసి పెట్టండి. హ్యాపీ హ్యాపీగా ఇంటిల్లిపాది ఎంజాయ్ చేస్తారనమాట. లోపలంతా క్రిస్పీగా, బయట క్రిస్పీగా ఉంటుంది. తింటుంటే అల్లము ఆ ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటుంది అసలు. ఇంకా క్రిస్పీగా కావాలంటే లో ఫ్లేమ్లో కాస్త మరింత క్రిస్ప్గా చేసుకోవచ్చు. లేదు అంటే గిన పెద్దవాళ్ళకి ఎవరికైనా పెడుతున్నారు, ఇంకా చిన్న చిన్న పిల్లలకి ఉన్నారు కాబట్టి కొంచెం ఫా స్లోగా చే ఫాస్ట్గా చేసేసుకుంటే సాఫ్ట్గా వచ్చేస్తాయి మన టోస్ట్. చూడండి, మీకు నేను కట్ చేసి కూడా చూపిస్తాను. మీరు కావాలంటే ట్రయాంగిల్ షేప్లో చేసుకోవచ్చు. నేనైతే ఇలా రెక్టాంగిల్గా చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఫాస్ట్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా మన మసాలా బ్రెడ్ టోస్ట్ రెడీ అయిపోయింది. పక్కన సాస్ పెట్టుకుని పెట్టుకున్నా పెట్టుకోకపోయినా కేవలము ఈ టోస్ట్తోనే మనము ఎంజాయ్ చేయొచ్చండి. మన ఈవినింగ్ ఒక టీ కానీ కాఫీ కానీ పెట్టేసుకొని ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా కానీ చేసేయచ్చు. Thanks for watching. Take care and bye bye.